నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు 14వ తారీఖున వక్రంలోంచి, డిసెంబర్ 14న వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శనిగ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవ్వటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క 12 రాసుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని, లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ 12 రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. mithuna rasi వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. అయితే ఈ యొక్క మిథున రాశి అధిపతి బుధుడు వక్రంలో ఉన్నాడు. బుధుడు వక్రగతిని ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రథమార్థంలో ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ద్వితీయార్థంలో అంటే ముందు 15 రోజులు ఇబ్బందులు ఉన్నాయి, తర్వాత 15 రోజులు కూడా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఈ మిథున రాశి వారికి ఉన్నాయి. వీళ్ళు చేయి వృత్తి వ్యాపారాల్లో బుధుడు వక్రంలో ఉన్నాడు కాబట్టి స్వల్ప ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. రుణ బాధలు అధికమవుతూ ఉంటాయి, రుణ సమస్యలు ఎక్కువ ఉంటాయి, తగు జాగ్రత్తలు వహించాల్సి వస్తుంది. విద్యాపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే బుద్ధికారకుడైన బుధుడు, సద్బుద్ధినిచ్చే బుధుడు వక్రగతిని పట్టించే అవకాశంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా చదువుకునే వాళ్ళు సరిగ్గా చదవలేకపోవడము, ఇబ్బందులు పడటం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యాపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రమోషన్ ఆశించేవారు ప్రమోషన్ రాకపోవటము ఇట్లాంటివన్నీ ఉంటూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ప్రయత్నాలు చేసేవారికి కూడా అనుకున్న రీతిలో ఉద్యోగాలు ప్రయత్నం సాధించలేకపోవడం ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు ప్రతికూలంగా ఉంటాయి, అనుకూలత తక్కువగా ఉంది కాబట్టి. అట్లాగే వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా గ్రహానుకూలత తక్కువగా ఉంది కాబట్టి నూటికి ఒక 40% మాత్రం వివాహం అనుకూలతలు ఉన్నాయి. తగు జాగ్రత్త వహించుకుంటాలి. అలాగే సంతానం గురించి ఎదురు చేసేవారికి ప్రథమార్థం ప్రతికూలంగా ఉంది కాబట్టి ద్వితీయార్థంలో ఒక మంచి వార్త వినే అవకాశాలు సంతానంతో ఎదురు చేసేవారికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టారని వారికి ప్రథమార్థంలో పెట్టుబడులు పెడితే లాస్లో ఇబ్బందులు పడాల్సి వస్తూ ఉంటుంది, ధన సమస్యలు వస్తూ ఉంటాయి. ద్వితీయార్థంలో కనుక ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి స్టాక్ మార్కెట్లో. సినిమా రంగంలో చూసుకున్నట్లయితే సినిమా వారు కూడా ప్రథమార్థంలో రిలీజ్ అయ్యే సినిమాలు కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి. ద్వితీయార్థంలో రిలీజ్ అయితే మాత్రం ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు కూడా ముందు 15 రోజులు ప్రతికూలతలు ఉన్నాయి, తర్వాత 15 రోజులు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఆ వ్యాపారం చేసుకోవడం చాలా ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. అట్లాగే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల అంటే ఈ యొక్క శని సంచారం నవమ స్థానంలో శని సంచారం, దశమంలో రాహు సంచారం జరుగుతోంది. అట్లాగే అర్ధాష్టమ కేతు సంచారం వల్ల తగు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా తగు జాగ్రత్తలు వహించాలి ఈ రాశివారు. అట్లాగే ఈ యొక్క రాశివారికి మొత్తం చూసుకున్నట్లయితే ప్రథమార్థం కంటే ద్వితీయార్థమే అనుకూలంగా ఉంది కాబట్టి వీళ్ళపై ఈర్ష్య అసూయ ద్వేషాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క బుధవారానికి అధిపతి విఘ్నేశ్వరుడు, బుధగ్రహానికి అధిపతి, ఆయన వక్రంలో ఉన్నాడు. రాశ్యాధిపతి బుధుడు కాబట్టి గణపతికి విశేషంగా ఉండ్రాళ్ళతోటి హోమం చేయడం చాలా విశేషము. 21 ఉండ్రాళ్ళు గణపతికి ప్రతి బుధవారం నివేదన పెట్టడం ద్వారా ఈ యొక్క రాశికి మిధున రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఈ యొక్క పరిమితం చేసుకున్నట్టయితే గణపతి అనుగ్రహంతో మీకు అన్నీ కూడా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క రెమెడీ పాటించండి, దైవ బలాన్ని చేకూర్చుకోండి. చూశారు కదండి మిధున రాశి వారికి ఏ రకంగా ఉందో అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీరు తగిన పరిహారాన్ని చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలం చేకూర్చుకుంటారని కోరుకుంటూ, ఎలాంటి ధర్మ సందేహాలున్నా నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు చక్కగా వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క జాతక సమస్యలున్నా, ఎట్లాంటి సమస్యలున్నా, జీవితంలో ఎలాంటి ఇబ్బందులున్నా సరే అన్నిటికీ పరిష్కారం చెప్పబడతాను. కాబట్టి చక్కగా నా నెంబర్ స్క్రీన్పై రోల్ అవుతుంది కాబట్టి నా ఫోన్కు ఫోన్ చేసినట్లయితే మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం, ధన్యవాదాలు. డిసెంబర్ నెలలో 12 రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీయానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.